హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి ఒక పఫ్ హ్యాండ్ ని ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఒక హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత ఆ హ్యాండ్ తీసుకొచ్చేసి మళ్ళీ ఇంకో ఈ వైపున పెట్టేసి ఇంకో హ్యాండ్ కట్ చేసేస్తానండి. ఓకేనా? చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇవి 2 లేయర్స్ అండి. క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉంది, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ వైపున ఉందండి. ఓకేనా? ఇక్కడ చూడండి, హ్యాండ్ పొడవు వచ్చేసి 7 ఇంచెస్ మార్క్ చేస్తున్నానండి. అదే 7 ఇంచెస్ ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఓకేనండి. ఇక్కడ వచ్చేసి డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ అండి. 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఇంతవరకు అయిపోయింది కదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక 4 ఇంచెస్ అండి. ఇక్కడ 4 ఇంచెస్, ఇక్కడ కూడా ఒక 4 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ఓకేనా? అంటే ఈ 4 ఇంచెస్ క్లాత్ అనేది పై వైపున ఫ్రిల్స్ పెడతాము, ఇక్కడ కింద హ్యాండ్ వైపున కూడా ఫ్రిల్స్ పెట్టేస్తామండి. అందుకోసం ఈ 4 ఇంచెస్ క్లాత్ అనమాట. ఇంక ఇక్కడ నుంచి హ్యాండ్ షేప్ డ్రా చేసుకుందామండి. ఇక్కడ నుంచి ఒక 6 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నానండి. కింద వైపున వచ్చేసి ఒక 4 ఇంచెస్ అనమాట. ఓకేనా? ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను, ప్లస్ ఎక్స్ట్రా ఖర్చు అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ షేప్ డ్రా చేద్దామండి. ఈ రెండింటిని కలుపుతూ ఫస్ట్ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు హ్యాండ్ షేప్ తీయాలి. ఓకేనా? ఇక్కడ నుంచి ఈ లైన్లో కలపాలండి. ఇక్కడ నుంచి కిందకు వచ్చే కొద్దీ కొంచెం డౌన్, అంతేనండి. పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ అనమాట. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేస్తానండి. ఈ పఫ్ హ్యాండ్కి వచ్చేసి ఫ్రంట్ లోడ్ తీసుకున్నా ఒకటి, తీసుకోకపోయినా పర్వాలేదండి. నేనైతే ఇప్పుడు ఫ్రంట్ లోడ్ తీయట్లేదు. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేస్తాను. మిడిల్కి ఒక ఘాటు పెట్టుకుంటున్నాను. ఈ ఫ్రిల్ ఎక్కడికైతే పెట్టాలో అక్కడ కూడా ఘాట్లు పెట్టేస్తున్నాను, పై వైపున కూడాను, ఇక్కడ కింద వైపున కూడా. ఓకేనా? ప్లస్ మిడిల్కి కూడా ఒక ఘాటు పెట్టుకుంటున్నాను. ఓకేనండి. ఒక హ్యాండ్ కట్ అయిపోయింది కదా, కట్ చేసేసాము. ఇంకో హ్యాండ్ వచ్చేసి చూడండి, ఈ హ్యాండ్ని తీసుకొచ్చి యాజ్ it ఈస్గా ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని ఇంకో హ్యాండ్ని కట్ చేసేసుకోవడమేనండి. చాలా సింపుల్ అనమాట. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని యాజ్ it ఈస్గా కట్ చేయడమేనండి.
ఇది వచ్చేసి ఒక ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఈ విధమైన చిన్న పఫ్ హ్యాండ్ పెడుతున్నానండి. ఇది ఒక టీనేజ్ పాప అనమాట బ్లౌజ్. దీని cutting video princess cut blouse already upload చేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. దీన్ని స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టేస్తానండి, చూడండి. సేమ్ ఆ హ్యాండ్కి ఎట్లా పెట్టుకున్నామో మిడిల్కి ఘాటు, ఇక్కడ ఫ్రిల్ ఎక్కడి వరకు అనేది ఫ్రిల్ పెట్టాలనేది గుర్తు కోసంగా అక్కడ వరకు మనము ఈ విధంగా ఘాటు పెట్టేసుకోవడమేనండి. చూడండి, ఓకేనండి. ఇది వచ్చేసి హ్యాండ్. ఓకేనా, చాలా అంటే చాలా బాగుంటుందండి పఫ్ హ్యాండ్. ఇక్కడ నుంచి 4 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, ఇదంతా కూడాను ఫ్రిల్ పెట్టేసుకోవడమే. ఓకేనండి, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ చూడండి, నేను ఒక హ్యాండ్కి వచ్చేసి మీకు ఫ్రిల్స్ ఏ విధంగా పెట్టుకోవాలనేది చూపించబోతున్నాను. ఇక్కడ మనం ఘాట్లు పెట్టుకున్నాం కదండి, ఆ ఘాట్లు పెట్టుకున్న దగ్గర మార్కర్తో పై వైపున హ్యాండ్ కింద వైపున కూడాను మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, పై వైపున ఎక్కడైతే ఘాట్లు పెట్టుకున్నామో అక్కడి నుంచి చిన్న చిన్నగా ఒక పావించు ఫోల్డ్ చేసుకుంటూ చిన్న చిన్న ఫ్రిల్స్ అండి. ఓకేనండి, ఈ విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ నిదానంగా పెట్టుకుంటూ రావాలి. ఎక్కడి నుంచి అయితే 4 ఇంచులు ఫోల్డింగ్ మీద 4 ఇంచెస్ అండి, అంటే టోటల్ వచ్చేసి 8 ఇంచెస్ అనమాట. ఆ 8 ఇంచెస్ క్లాత్కి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి పెట్టేదంతా పై వైపున అనమాట. ఇప్పుడు వచ్చేసి పై వైపున పెట్టేసాం కదా, సేమ్ అదే విధంగా కింద వైపున. ఈ కింద వైపున పెట్టే ఫ్రిల్ వచ్చేసి ఆపోజిట్గా ఉంటుందండి. ఇప్పుడు మన వైపుకే పెట్టుకున్నట్టు ఉంటుంది, కానీ పైకిను కిందకి పోలిస్తే మాత్రం ఆపోజిట్గా ఉంటుంది అనమాట. సేమ్ అదే పావించి ఫ్రిల్స్ కింద వైపున కూడా, కింద వైపున వచ్చేసి ఘాట్లు పెట్టుకున్నాం కదా అక్కడంతా. ఇప్పుడు వచ్చేసి మిడిల్కి మార్క్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఏంటంటే ఈ ఫ్రిల్స్ పెట్టేసిన తర్వాత నేను వచ్చేసి లైనింగ్ హ్యాండ్ ఉంది కదా, దానికి జాయిన్ చేసేసుకొని నేను కుట్టేస్తాను అనమాట బ్లౌజ్కి. అది కూడా ఏ విధంగా అనేది చూపించబోతున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది ఒరిజినల్ క్లాత్ మాత్రమే, ఓకేనా. ఇక్కడ చూడండి, పై వైపున కింద వైపున మొత్తం ఫ్రిల్స్ పెట్టేసుకున్నాం కదా, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. దీన్ని పక్కన పెట్టేద్దాం. నేను వచ్చేసి హ్యాండ్ కట్ చేసేసుకున్నాను. హ్యాండ్స్ కట్ చేసుకుని చూడండి మిడిల్కి మార్క్ చేసేసుకుంటున్నాను. కింద వైపున అయితేనేమి పై వైపున ఘాటు పెట్టుకున్నాను, కింద వైపున ఆ విధంగా మిడిల్కి మార్క్ చేసేసుకున్నాను. ఇప్పుడు కింద వైపున పై వైపున ఇక్కడ మార్కింగ్ ఉంది కదా మిడిల్కి, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటూ హ్యాండ్ వచ్చేసి ఆ లైనింగ్ క్లాత్కి వచ్చేసి జాయింట్ చేసేసుకుంటున్నానండి. అంతే అండి. చూడండి ఎంత సింపుల్లో. సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడా ఈ విధంగా జాయింట్ చేసేసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత కింద వైపున కూడా జాయింట్ చేసేసుకొని కింద వైపున ఒక 2 ఇంచెస్ క్లాత్ తీసుకొని పట్టి, ఒక చిన్న పట్టీ పెట్టేస్తానండి. అది కూడా చూడండి, ఇక్కడ మిడిల్కి లైనింగ్ క్లాత్లో మిడిల్కి, ఒరిజినల్ క్లాత్తో మిడిల్కి ఆ విధంగా మార్క్ చేసేసుకొని చూడండి ఇక్కడ నుంచి కుట్టుకుంటూ రావడమేనండి. చూసారు కదా ఎంత సింపుల్లో.
అంటే నాకు ఈ విధంగా ఎందుకు చెప్తున్నానంటే క్లాత్ తక్కువ ఉందండి నాకు లైనింగ్ క్లాత్, అందుకోసం ఈ విధంగా అనమాట. ఒకవేళ క్లాత్ ఎక్కువ ఉంటే ఒరిజినల్ పీస్ ఎంత ఉందో అంతే కట్ చేసుకుంటే సరిపోద్దండి. ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఒక 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసేసుకొని ఈ విధంగా పై వైపున పెట్టేసుకొని ఒక పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్ వైపున పట్టీలాగా వస్తుందండి, ఒక 1 ఇంచ్ వెడల్పుతోటి పట్టి అనమాట. చూడండి, ఈ విధంగా పాదం గ్యాప్ తోటి కుట్టేసాం కదా. ఇప్పుడు ఏ విధంగా ఫోల్డ్ చేసి కుట్టేస్తాను అనేది గమనించండి. ఒకసారి చూపిస్తాను మీకు. లోపల వైపున ఆ విధంగా ఫోల్డ్ చేసేసుకొని పైనుంచి ఒక అన కుట్టేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు లోపల ఫోల్డింగ్ మనం కరెక్ట్గా ఫోల్డ్ చేస్తున్నామా లేదని చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం కుట్టే కుట్టు వచ్చేసి ఆ ఫోల్డింగ్ మీద పడాలండి. మళ్ళీ ఫోల్డింగ్ మీద కాకుండా తర్వాత వేరే పక్కన పడింది అనుకోండి, మళ్ళీ అక్కడ గ్యాప్ వచ్చేస్తుంది. అందుకోసం అనమాట. ఈ విధంగా నిదానంగా గమనించుకుంటూ కుట్టుకోవడమేనండి. ఈ పఫ్ హ్యాండ్ వచ్చేసి ఒక ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కోసం నేను స్టిచ్ చేస్తున్నానండి. చూడండి, ఈ princess cut blouse cutting stitching video కూడా ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, ఒక హ్యాండ్ కుట్టేశాను, ఇంకొక హ్యాండ్ ఆల్రెడీ కుట్టేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు ఈ హ్యాండ్ని తీసుకొచ్చేసి బ్లౌజ్కి ఏ విధంగా స్టిచ్ చేస్తాననేది చూడండి. మిడిల్కి, షోల్డర్ దగ్గర మిడిల్కిను ఈ హ్యాండ్ మిడిల్కి కూడాను ఈ విధంగా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమేనండి. హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు వచ్చేసి ఎప్పుడు కూడాను షోల్డర్ మిడిల్ నుంచి జాయిన్ చేసుకుంటూ వస్తే మనం కుట్టుకోవడానికి ఈజీ ఉంటుందండి. ఓకేనా, కొత్త వాళ్ళకైనా కూడాను. అందుకోసం ఈ పద్ధతి అనమాట. చూడండి, ఒకవైపున కుట్టేసాను కదా, ఇంకొక వైపున రివర్స్ చేసేసుకుని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ కుట్టు మీద మళ్ళీ కుట్టు, అంటే హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఖచ్చితంగా 2 కుట్లు వేయాలండి. ఇంకో వైపున వచ్చేసి ఒక వైపున 2 కుట్లు అయిపోయాయి కదా, ఇంకో వైపున వచ్చేసి ఇంకో కుట్టు పడుతుంది అనమాట. చూడండి, ఈ విధంగా చివరి వరకు కుట్టేసుకుంటూ వచ్చిన తర్వాత మళ్ళీ రివర్స్ చేసేసి షోల్డర్ దగ్గరకు వచ్చేసి ఏం చేసేస్తానండి. అంతేనండి, ఈ పఫ్ హ్యాండ్ని స్టిచ్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. సేమ్ అదేవిధంగా ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్ చేసేసాను అనమాట. అదైతే నేను చూపించట్లేదండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఖచ్చితంగా నలుగురికి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇంకా ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని వచ్చేసి చెప్పాను కదండి, కావాల్సిన వాళ్ళు ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అంతేనండి. చూడండి, ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి పఫ్ స్లీవ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇది ఒక టీనేజ్ పాపదండి ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్. చెప్పాను కదా, ఎవరికైనా కావాల్సి ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. Thank you for watching.